నిమ్మకాయ పచ్చడి మొన్న 10 రోజుల క్రితం ఇవి ముక్కలు కట్ చేసి వేసాం కదా. వేసిన తర్వాత ఇది ఎండలో పెట్టకుండా చేసే పచ్చడి అనమాట. ఏంటంటే ముక్కలన్నిటిలోని మొన్న 2 రోజుల తర్వాత మళ్ళీ కుదిపి మళ్ళీ అలాగ 2-3 సార్లు డబ్బాలో ఇవి కలిపి పెడతా అనమాట. ఉప్పు కరిగేదాకా పెట్టేసి అప్పుడే కొంచెం గింజలు ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. తీసేసాను. తీసిన తర్వాత లేకపోతే పంట కింద చేదుగా పడతాయి కదా గింజలు, అందుకని తీసేసి గింజలు ఆ తర్వాత దీన్ని మళ్ళీ బాగా కలుపుకోవాలన్నమాట. గింజలు తీసిన తర్వాత కలిపేసి మళ్ళీ ఒక 4 రోజులు మళ్ళీ అలాగే పెట్టాము. ఇప్పుడు దాదాపు 10 రోజులు అయిపోయింది. అవి ఇలా ముక్కలన్నీ చక్కగా తోలు కూడా పోయింది, ఊరిపోయింది కదా, రంగు చూసి మారిపోయింది, మెత్తగా వచ్చేస్తాయి అన్నమాట గుజ్జుతో పాటు. ఇప్పుడు కారం వేసాం. కారము డబ్బాడు కారం వేసుకున్నాం, పచ్చి కారం వేసుకొని బాగా కలుపుతూ ఉండాలన్నమాట, అడుగు దాకా కలిసేదాకా. లేకపోతే ఒక బేసిన్లో కానీ పళ్ళెంలో కానీ వేసుకొని కలుపుకొని డబ్బాలో పెట్టుకోవచ్చు. కాకపోతే నేను డైరెక్ట్గా ఈ డబ్బాలోనే కలుపుతున్నాను. కలపగలిగితే కలుపుకోవచ్చు, లేకపోతే ఏదైనా పాత్రలో పెట్టుకొని కలిపిన తర్వాత డబ్బాలో లేకపోతే జాడీలో పెట్టుకోవచ్చు. ఇంకా దీన్ని మళ్ళీ మళ్ళీ ఏం కలపక్కర్లేదు. 2 సార్లు ఒకవేళ ఒక రోజు 2 రోజులు ఉంచి డబ్బాలో మళ్ళీ ఒకసారి తిరిగేసి అంతా కలుపుకొని పాత్రలో వేసి అప్పుడు ఇంకా జాడీలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. కావాల్సినప్పుడు తాలింపు వేసుకొని కొంచెం తీసుకొని తాలింపు వేసుకోవచ్చు అనమాట. అలాగా మనకి ఇంకా పలచగా కావాలనుకుంటే ఒక గిన్నెడు అంటే 2-3 గ్లాసులు నీళ్ళు వేడి చేసి బాగా కాచి చల్లారాలి. బాగా చల్లారిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. లేదా కొంచెం తీసుకొని అప్పటి వరకు పలచగా చేసుకోవాలంటే ఒక గ్లాసు నీళ్ళు కాగబెట్టి చల్లార్చి దీనిలో కలుపుకున్న తర్వాత పచ్చడి అంతా ఒకసారి కలిపి తాలింపు వేసుకోవాలి. ఇంగువ, తాలింపు గింజలు, ఆవాలు, ఇంగువను ఎండుమిర్చినే వేయాలి. చిన్నుల్లిపాయ వేసుకోవచ్చు. చిన్నుల్లిపాయ వేసినా అయిపోయినా పర్వాలేదు. ఇంగువ తాలింపు వేస్తారు. ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి వేస్తారు ఎక్కువగా. చిన్నుల్లిపాయలు కూడా కొంచెం పొట్టు తీసేసి ఒక పాయ 2 పాయలు వేసుకోవచ్చు. నేనైతే చిన్నుల్లిపాయలు వేయలేదు నిమ్మకాయలో, ఎక్కువగా వేయం మేము దీనిలో మాత్రం ఆవకాయలో లాగా ఇలా చేసి ఈ పచ్చడిని నిల్వ ఉంచుకోవచ్చు. తడి చేతులు తగలకుండా పెట్టుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఏదైనా పాత్రలో అయితే నీట్గా ఇంకా మొత్తం కలిసిపోతుంది. కలిసి మళ్ళీ ఇంకా 2-3 రోజులు ఊరిన తర్వాత ఇంకా నుంచి వాడుకోవచ్చు అనమాట. వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, చల్లారిన అన్నంలోకైనా ఇది ఎప్పుడైనా నిమ్మకాయ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక రకం అన్నమాట ఈ పచ్చడి. దీన్ని.